తీసుకురాకపోవడం ఏంటి నాన్న? అదిగో సతీ తీసుకొస్తున్నాడు చూడు.
ఏందిరా వాడు అట్లా?
ఎవడిడు ఎయిర్పోర్ట్ లో పుల్లైస్ అమ్ముకునే వాడిలా ఉన్నాడు?
తను యుఎస్లో మా చెఫ్.
షెఫా?
యప్.
గద్వాల నుంచి నాన్నే పంపించాడు.
హాయ్ అయ్య గారు. Hi guys, hope is all well.
ఏందిరా ఇన్ని ఇట్లా తయారు చేసిండ్రు?
పదండమ్మా, పదండి.
ఇక పోదామా బేటా? చలో చలో.
Hi, I'm Purnam, Annapurna.
I'm Satti, Annavaram Satti.
మీ పేరులోనే రైస్ ఉంది.
అందుకే కదా చెఫ్ అయినా.
నాకు ఫుడ్ అంటే చాలా ఇష్టం.
నాకు లడ్డంటే చాలా ఇష్టం.
నేను బాగా తింటాను.
నేను బాగా వండుతాను.
Pleasure meeting you.
Pleasure is all mine.
అబ్బా, నీ వెడ్డింగ్ కార్డ్ సెలెక్ట్ చేసేసరికి 1000 క్యాలరీస్ బర్న్ అయ్యాయి. ఏమైనా తిండామా?
ఏ సినిమాకి వెళ్తున్నాగా, మధ్యలో తింటావు కదా.
ఈ లోపు తింటే ట్రాఫిక్ పోలీస్ ఏమైనా ఫైన్ వేస్తాడా ఏంటి?
Good one baby.
Thanks baby. ఏ మొక్కజొన్న పొత్తులు మస్తుగా ఉన్నాయి.
తింటావా బేబీ?
తెస్తావా బేబీ?
చిన్న బాబు, బాబు టాకీస్ నీరే కదా, నేను తీసుకొని ఉరికొచ్చేస్తే మీరు పోండి. ఎంకి కోసము ఓ కంకి. కాకా, how much కంకి? ఓ నీకు ఇంగ్లీష్ రాదు కదా.
సినిమా మంచి హిట్ అయింది కదా.
కూల్ రా
పల్లీలు
అబ్బా, కంటికి కనిపిస్తే పాపమే.
తినకపోతేనే పాపం.
ఏ
దరు, టైం అవుతుంది.
వాళ్ళిద్దరూ వస్తారులే, మనం వెళ్దాం.
సరే రా, త్వరగా రా. కమాన్ కమాన్ రే కమాన్.
ఇదిగో బాబు, ఉప్పు కారం బ్యాలెన్స్గా వేసి నిమ్మకాయ ఫుల్గా పిండి ఒక పొట్లం కట్టు.
భలే ఉందిరా గుమ్మడికాయలాగా.
నువ్వు కట్టమ్మా.
గోల్కొండ టూమ్స్ లాగా భలే గుండ్రంగా ఉందిరా.
What the hell did you say?
అరే English medium.
Who the hell are you, man?
Array accent ఎంత బాగుంటే ఇంకా అదెంత బాగుంటుందో.
Bloody idiot. Hey!
పట్టుకోండి.
Let go! Hey! వదిలేయ్! Leave it! Leave it!
పల్లీలు కొనిస్తా, పడుకుంటావా?
Baby!
నా బేబీని బేబీ అని ఫిలిస్టట్ చేసింది ఎవడ్రాడు?
నేనేరా. అయితే అయితే ఏంటి?
ఏం పీకుతావు?
బేబీ కూసో కూసా. బట్లర్ స్కాచ్ రెండు. నువ్వు ఖాళీగా ఉండలేవన్నా కెరక. నువ్వు ఇవి నాకుతా ఉండు, నేను వాళ్ళను ఫీకుతా ఉండు. నువ్వు కాలు మీద కాలేసుకొని తిను. నువ్వు అవి ఫొతం పెట్టే లోపట వాళ్ళను కథం పెడతా.
ఏంద్రాబాయ్ నీ బిల్డప్?
Excuse me.
అన్న కొట్టకన్నా అన్న, ఒంట్లో పానమ్మ గోళీలు వేసుకున్నా అన్న.
నా బేబీ టూ నచ్చినాయి అంటారా? Say sorry to baby.
Sorry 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 sorry.
Super baby.
పెళ్లికొచ్చి పెళ్లి ఫిక్స్ చేసుకున్నాడు. Come let's go.
రే రవి, నేను ముందే చెప్తున్నా, ధరణి పెళ్లి చీర మాత్రం నా నెల జీతం మొత్తం పెట్టుకుంటాను రా.
నువ్వు నాకు పోటీ వస్తావేంది? నేనే తీసుకుంటానని చెప్పినా కదా.
సరే వదిలే నాన్న, మన ఇద్దరం కలిసి రిసెప్షన్ కొందాంలే.
అయ్యో బాబు మీరా? పర్లేదు, లోపల రండి. కింద
ప్లీజ్ ప్లీజ్
బాబు మీరా? రండి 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 బాబు రండి, కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
ఏ టైంలో వచ్చారేంటండి?
పొద్దుటి నుంచి పెళ్లి షాపింగ్ చేస్తూ వచ్చేసరికి ఈ టైం అయిందండి.
యాక్చువల్లీ మార్నింగ్ డాడీ తెచ్చిరమ్మన్నారు.
ఏంది బాబు ఇది?
డబ్బండి. మా పద్ధతి ప్రకారం మగ పెళ్లివారి బట్టలకు ఆడపెళ్లివారే ఇస్తారండి.
ఏంటి బాబు ఇది? మాకు డబ్బులు ఎందుకు? అయినా ఉన్నంతలే మేము కొనుక్కుంటాంలేండి.
పర్లేదంటీ, ఉంచండి.
ఇంత బరువు మా మీద ఎత్తొద్దయ్యా, మొయ్యలేం.
5 లక్షలకే ఇలా అంటున్నారు. రేపు మా ఇంటి లక్ష్మి మీ ఇంటికి రాబోతుంది, ఎలా మోస్తారు?
నా కూతురులాగా చూసుకుంటానయ్యా.
ఏ మాట సంగతి తర్వాత, ముందు పోయి చాయ్ పెట్టు.
10 అవుతుంది అంకుల్, ఈ టైంలో చాయ్ ఏంటి?
ఆంటీ ఉంటే అన్నమే పెట్టండి ఆంటీ. ఈ షాపింగ్లో పడి పొద్దునుంచి అసలు ఏం తినలేదు, చాలా ఆకలేస్తుంది మాకు.
ఉండండి, 2 నిమిషాలు తయారు చేస్తాను.
ఆంటీ ఉన్నదే పెట్టండి ఆంటీ. రేపు పెళ్ళాక మా చెల్లికి రోజు స్పెషల్ చేసి పెట్టరు కదా. Uncle water. ఏంట్రా అలా కలుపుతున్నావు? ఆంటీ 4 ఇళ్లలో వంట పని చేస్తుంది. ఇంట్లో రోజు 4 రకాల కూరలు ఉంటాయనుకున్నావా ఏంటి? తిను. ఏంట్రా కారంగా ఉందా? కూర ఎక్కువ తినకూడదని కారం ఎక్కువ వేసుకుంటారులే. ఏంటి అటు ఇటు చూస్తున్నావు? కొట్టు కారం తింటూ గీ ఎక్స్పెక్ట్ చేయకూడదు. కమన్ తిను. ముద్ద దిగట్లేదా? నాకు కూడా దిగట్లేదురా. ఎందుకంటే ఇలాంటి ముద్ద ఈ గొంతుకు అలవాట్లేదు. కానీ అలవాటు చేసుకోవాలి. రేపు పెళ్ళాక మన చెల్లి కూడా ఇదే కదా తినాల్సింది.
ఇలా ముద్ద గొంతులో దిగుతుంటే గొంతంతా మంటగా ఉంది, గుండెంతా మంటగా ఉంది. కానీ దానికి తప్పదురా, లైఫ్ లాంగ్ ఇదే తినాలి. ఇదిగో ఇక్కడే పడుకోవాలి. ఏంట్రా అలా చూస్తున్నావు? ఒకే రూమ్ అన్నా? ఫస్ట్ నైట్ వాళ్ళు బయటలు పడుకుంటారా? ఆ తర్వాత ఎలా అన్నా? ఆ తర్వాత అందరూ కలిసే పడుకుంటారా? వాళ్ళు అటు తిరిగి, వీళ్ళు ఇటు తిరిగి. అది అపోలో హాస్పిటల్లో పుట్టిందిరా. దాని పిల్లలు ఆ గాంధీలో పుడతారు, మన పిల్లలు ఆక్రిచ్కి వెళ్తారు, దాని పిల్లలు ఆ బ్రిడ్జ్ పక్కన ఉన్న గవర్నమెంట్ స్కూల్కి వెళ్తారు. పర్లేదు, దాన్ని మాటిచ్చాడు కదా, ఫాలో అవుతాం.
కానీ రవి, ఒక్క మాట, నువ్వు ఒక పేపర్ బాయ్వి, నీకే ఒక చెల్లుంటే తనొక చిత్తు కాగితాలు ఏరుకునేవాడిని ప్రేమిస్తే పర్వాలేదులే, ఇద్దరూ కలిసి కాలనీలో చిత్తు కాగితాలు ఏరుకుంటారులే అని పెళ్లి చేస్తావా?
చూడండి ఆంటీ, ప్రేమ ఇద్దరు వ్యక్తుల ప్రమాణం, పెళ్ళి రెండు కుటుంబాల ప్రయాణం. ఆ ప్రయాణంలో మంచికి చెడుకి మీ ఇంటికి వస్తే ఇలా నట్టింట్లోకి షూలేసుకుని వస్తాం. బాధ ఇప్పుడు ఒకవైపే ఉంది, భవిష్యత్తులో రెండు వైపులా ఉంటుంది. నాలుగేళ్లలో పనిచేసుకునేవారు గద్వాల్ రెడ్డి వారి ఆహ్వాన పత్రిక ఇప్పుడు ఇక మీ చేతుల్లో ఉంది.
రవి, మన మధ్య ఈ నిశ్శబ్దం ఎందుకో నీకు అర్థమైందారా? వాళ్ళేసిన ఏ ఒక్క ప్రశ్నకి మన దగ్గర సమాధానం లేదు. ఆ పిల్లాడు అడిగాడు, కాగితాలు ఏరుకునేవాడైతే మీరిచ్చేవారా అని. గద్వాల్ రెడ్డి గారి ఫ్యామిలీతో పోలిస్తే మన స్థాయి అదే కదరా. మరి వాళ్ళ బాధను మనం అర్థం చేసుకోవాలి కదరా.
మన వాళ్ళ ఇంటికి పోయినప్పుడు టీ తాగితే గొంతులోకి పోలే. ఇప్పుడు వాళ్ళకి ముద్ద గొంతు దిగలా. నీకు గొప్ప జీవితం వస్తుందని సంతోషించాం కానీ ఒక అమ్మాయి గొప్ప జీవితాన్ని కోల్పోతుందని ఊహించలేకపోయారా.
పెళ్లి చేయడమే ఇష్టం లేకపోతే మన ఇంట్లో గ్యాస్ పేలొచ్చు, మన ఆటోకి యాక్సిడెంట్ అవ్వచ్చు. కానీ వాళ్ళు అలా ఏం చేయలేదురా. రెండు కన్నీటి బొట్లు కార్చి వెళ్ళారు. ఆ కన్నీటికి విలువనిద్దాన్రా.